హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మా గార్డెన్లో పూసిన గులాబీ ఫ్లవర్స్ని చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా పూసాయో. అయితే ఈ గులాబీ ప్లాంట్స్కి నేను ఎలాంటి కేర్ తీసుకున్నాను, ఎటువంటి సాయిల్లో నాటాను, అలాగే ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను అనేది ఈ వీడియోలో చెప్తానండి. అయితే నేను కొన్ని ప్లాంట్స్ మాత్రం నేలకు వేసానండి, కొన్ని మాత్రం పాట్స్లో వేసాను. చూడండి ఎంత బాగా పూసాయో కదా. నేలకు వేసిన ప్లాంట్స్కి మాత్రం పెద్ద కేర్ తీసుకోవాల్సిన పని ఉండదండి, మనం వాటరింగ్ ఇస్తే చాలండి. మంత్లీ వన్స్ ఒకసారి మాత్రం ఏదైనా బనానా ఫీల్ ఫర్టిలైజర్ కానీ అటువంటిది వేసుకోవచ్చండి. వేసుకోవాలనుకుంటే ఏ ఫర్టిలైజర్ వేయకపోయినా నేలకేసిన గులాబీలు అయితే చాలా బాగా పూస్తాయండి. ఇక సన్లైట్ మాత్రం చాలా ఎక్కువగా ఉండాలండి. సన్లైట్ ఎంత ఎక్కువగా తగిలితే గులాబీ మొక్కలకి అంత బాగా ఫ్లవరింగ్ అనేది వస్తుందండి. చూడండి, ఈ ప్లాంట్స్ అన్నీ నేను నేలకేసిన ప్లాంట్సేనండి, చాలా బాగా పూసాయి. నా దగ్గరే చాలా కలర్స్ గులాబీలు, మందారాలు అన్నీ ఉన్నాయండి. చాలా వరకు నేను ఎక్కువ నేలకు వేసాను, మాకు ఎక్కువ ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి గార్డెన్లో. పాట్స్లో వేసిన వాటికి మాత్రం కంపల్సరీ మనం ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. ఎలాగైనా బోన్ మీల్ ఉంటుంది కదండి, బోన్ మీల్ ఇవ్వాలండి. పాట్లో వేసిన ప్లాంట్స్కి గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. బోన్ మీల్ ఒక్కటి ఇస్తే చాలండి, మీరు పువ్వులు అనేవి గుత్తులు గుత్తులుగా పూస్తాయండి బోన్ మీల్ ఇస్తే కనుక. అలాగే బనానా ఫీల్స్ ఫర్టిలైజర్ కానీ, మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, వర్మి కంపోస్ట్ లేదంటే కౌడంగ్ మెన్యూర్ ఏదైనా సరే కంపల్సరీ నెలకు ఒక్కసారి అయినా సరే పాట్స్లో వేసిన ప్లాంట్స్కి ఇవ్వాలండి. ఇస్తే కనుక బాగా పూస్తాయి. నేనైతే నేలకు వేసానండి. నేలకు వేసిన చెట్లన్నీ చాలా బాగా పూసాయి. ఈ ఫ్లవర్స్ అన్నీ ఇప్పుడు నేను నా ఫేవరెట్ గాడ్ బుద్ధునికి నేను పెట్టాలనుకుంటున్నానండి. మనం మన గార్డెన్లో పూసిన ఫ్లవర్స్ని గార్డెన్లో అందమే కాదండి, మన ఇంట్లో కూడా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. అయితే మనం ఇలా వాటర్లో వేసిన ఫ్లవర్స్ మాత్రం 1 వీక్ వరకు ఉంటాయండి, అస్సలు పాడవ్వు. అందుకనేసి నేను ఏం చేస్తానంటే ఇలా గాజు బౌల్లో వాటర్ తీసుకొని అవి దేవుడి ముందు పెడతానండి. చాలా బాగుంటుంది, 1 వీక్ వరకు అసలు వాడవు, చాలా హెల్తీగా ఉంటాయి ఫ్లవర్స్ మాత్రం. మన ఇష్ట దైవానికి మనం పెట్టుకోవచ్చండి. ఇలా మన గార్డెన్లో పూసిన పువ్వులు మనం డెకరేషన్ పర్పస్కి వాడుకోవచ్చు. అలాగే మనం దేవుడి దగ్గర పెట్టేటప్పుడు ఇలా వాటర్లో వేసి పెడితే కనుక ఫ్లవర్స్ అనేవి చాలా హెల్తీగా ఉంటాయండి. 1 వీక్ వరకు అనేది వాడవు. చూడండి, నేను ఇలా ఎప్పుడు ఇలా గాజు బౌల్లో వాటర్ వేసి పెడతానండి, చాలా బాగుంటాయి. మన ఇష్టదైవానికి ఏ దేవుడికి పెట్టినా సరే ఇలా వాటర్ వేసి పెట్టండి, ఫ్లవర్స్ అనేవి చాలా బాగుంటుందండి. అలాగే డెకరేషన్గా కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను ఫర్టిలైజర్స్ అనేవి ఎలా తయారు చేస్తున్నాను అనేది ఒక లాంగ్ వీడియో చేసి పెడతానండి.
బనానా ఫీల్ ఫర్టిలైజర్ కానీ, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇవన్నీ ఒక లాంగ్ వీడియో చేసి పెడతాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ గార్డెనింగ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.